Rascal, very full, nonsense.
దయచేయండి, దయచేయండి.
Rascal, very full,
ఏమనుకున్నారా
rascal, very full, nonsense.
ఎవరు బాబు? ఇప్పుడు నేను తిడుతున్నాడు నాయనా.
Auto తప్ప నిన్నెందుకు తిడతాను? నిన్ను నిన్ను తిడితే ఇంట్లో అదో రిక్షా ఆటో వాళ్ళ తప్ప.
ఆటోవాడు ఏమన్నాడు బాబు?
ఒరే మెయిన్ రోడ్ నుంచి పాపిరెడ్డి కాలనీకి వెళ్తారా అన్నాను. అంటే ట్వంటీ రూపీస్ అన్నాను.
ఆహా
ఇక్కడికి వచ్చిన తర్వాత ఫిఫ్టీ రూపీస్ అడుగుతున్నాడు.
ఆహా,
రాస్కెల్, వెరీ ఫుల్, నాన్సెన్స్.
అయ్యో, ఆటో వాడిని తిడుతున్నారా? ఇంకా సుబ్బారాయుడు అనుకున్నాను బాబు.
సుబ్బారాయణ ఇంకా నిన్ను తిడతాను, నిన్ను అసలు తిట్టున్నావు, నీ గురించి తెలుసుగా.
కష్టపడ్డ వాడికి ఒక్క రూపాయి డబ్బులు ఎక్కువ ఇస్తే మీ సొమ్ము అయిపోతుంది.
డబ్బు అంటే అంత లక్ష్యం లేదు కానీ ఈ మూలలో సత్యం ముందు చందాలు ఎత్తుకుంటారు.
మేము చచ్చినప్పుడు చందాలు ఎత్తుతారు, మీరు చచ్చినప్పుడు మాత్రం మూలనున్న మురిగిదాన్ని కాస్త కరిగించి నోట్లో పోస్తేనే ఆ గుప్పిడి ప్రాణం పుట్టుకుమనిపోతుంది.
అది మా అదృష్టం, ఇది మీ దురదృష్టమే. అది సరే కానీ లతప్ప, ఏంటి ఇల్లు బేసిక్గా కట్టించావు?
అంతేలేండి, అంతేలేండి.
గదులు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఏంటి ఆ గది ఎవరిది?
మా చిన్నమ్మాయి చెప్తారులేండి.
చిత్రదా? చిత్ర చిన్నదే కానీ గుడారం పెద్దగానే ఉంది. ఇంకా ఓపెనింగ్ కాలే.
కాలేదు బాబు,
చంద్రబాబుతో ఓపెన్ చేద్దాం
చంద్రబాబు గారు చాలా ఓపెనింగ్లు చేశాడు ఆయన.
అంటావా?
మోడం పోయిన తర్వాత ఈ ఊరు ప్రెసిడెంట్ గారి చేత ఓపెనింగ్.
ఓసి పిచ్చి మొహం, ఆయన హస్తవాసి మంచిదే. ఆయన చేతిలో పడ్డోళ్ళందరూ గొప్పవాళ్ళయ్యారు.
అవునా?
ఏమనుకున్నావు? ఆనాటి షణ్ముఖి నుంచి ఈనాటి చౌదరి గారి దాకా ఆయన చెప్పే ఆయన వాయించడం ఈడు ఎదగడం, ఆయన వాయించడం ఈడు ఎదగడం. తెలీదా నీకు? ఈ మధ్య చాలా మంది లేడీస్ కూడా వస్తున్నారు నేర్చుకోవడానికి. ఫింగరింగ్ మంచిదిరా తప్ప చక్కగా పట్టుకున్నామంటే స్మూత్గా వెళ్తాయి. అందుకోసం వాయించుకుంటారు ఆడవాళ్ళు బాగా. అర్థమైందా? సరే కానీ ఈ గది ఎవరిది?
ఆ గది మా పెద్దమ్మాయి చింతామణి నాయన.
ఏంటి లోపల చల్లగా ఉంది ఏమిటి?
ఏసీ చేయించావు నాయన.
తప్ప ఆ ఒక్క రూమ్కే చేయించావా ఏసీ? ఇంటి మొత్తం చేయించావా ఏసీ?
ఇప్పటి వరకు ఆ ఒక్క రూమ్కే చేయించాము, మీరు వచ్చారు కదా ఇల్లంతా చేయించాము ఏసీ. ఏం చేద్దాం?
ఇల్లంతా ఏసీ చేయించేస్తావా? అవునులే, నీ ఇల్లంతా ఏసీ చేయించి మేము పోసి పెట్టుకుంటాం.
చాలు నిన్ను చాలు నాయన, అంత మాత్రం రానివ్వలేదు అయ్యా.
మీకు ఏసీ చేయించి మేము పోసి పెట్టుకుంటాం. అది సరే కానీ ఇది బూజు పట్టేస్తుంది. గది ఎవరిది?
అది నాదే.
నీదేనా? అందుకే ఎవడు రాలేనట్టున్నాడు, మొత్తం బూజు పట్టేసింది. మొత్తం కింద పైన కూడా బూజు పట్టింది.
మోజున్నంత వరకు అందరూ బూజు దులిపేవారు, మోజు అయిపోయింది, మోజు అయిపోతే ఎవరు దొరుకుతాడు నాయనా?
అవునులే, నీ దగ్గర రావాలంటే నేను ఎందుకోసం తొలగిపోతుందా? అస్సలుగా తప్ప నువ్వేం బాధపడకు. మన ఇంట్లో ఇద్దరు గుమస్తాలు మన కొట్లో.
ఆహా, కొట్టోళ్ళ
కొట్లు అంటారంటే పిచ్చిదానా. సచిన్ టెండూల్కర్ ఎంత ఉంటాడు? ఎంత ఉంటాడు?
ఎంత
బ్యాట్ పట్టుకుంటే వంద సెంచరీ చేశాడు. హైట్తో పని లేదు, బ్యాటింగ్ సరిగ్గా వచ్చి ఉండాలి పిచ్చిదానా.
అంతే.
పొట్టి పొడిగంటి అంత ఉంటాడు.
ఆహా
ఏమీ చేయని వడంబరలాగా ఏంటి, ఏమీ చేయదు, గజం పడుకుంటుంది అది, ఏమీ చేయదు అది.
ఆహా ఆహా అంతే.
ఏం లాభం ఏనుగు తొండంలాగా? అస్సలుగా లత్తప్ప వాళ్ళని పిలిపిస్తాను, వాళ్ళని పిలిపించుకొని చక్కగా బూజు తులిపించుకో. అర్థమైందా? దూరంగా ఉండే తులుపుతాడులే బూజు. అస్సలుగా వచ్చి చాలాసేపు అయింది. అమ్మాయి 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 లత్తప్ప, చింతామణి తలుచుకున్నానంటే చాలు నాకు ఒకటే ఆనందం, ఒకటే ఆనందం.
అయ్యి బాబోయ్, అయ్యి బాబోయ్. అల్లుడు గారు, అల్లుడు గారు ఏం చెప్పమంటారండి? మొన్న మేజువాణి కచేరీలో అమ్మాయి మిమ్మల్ని చూసిందట నాయన.
మేజువాణిలో నన్ను చూసిందా? వెనక నుంచా ముందు నుంచా?
వెనక నుంచి చూసే కర్మ మాకేమిటి నాయన? వేదిక ఎదురుకుండా మీరు కూర్చుని ఉంటే వేదిక మీద మేము నాట్యం చేస్తూ ఉంటే అక్కడ చూసింది నాయన.
ఏం లేదు తప్ప వెనక నుంచి చూసిందేమో మేమందరం ఒకేలా ఉంటాం పాతికొండలాగా, అందుకోసం. వెనక ముందు నుంచే చూసిందా?
అవునండి.
ఏ భంగిమలో చూసింది చూపి ఒకసారి.
సరసుడ దరి చేరరా సమయమిదే, సరసుడ దరి చేరరా సమయమిదే, సరసుడ సరసుడ
ఏం తిట్టలేదు, ఈ ఉండకు లేపి లేపి ఇది అలవాటైంది.
భరతనాట్యం నాయన.
భరతనాట్యంలో ఇది లేపడం కూడా పనినేనా?
కాలెత్తడం కూడా కలే.
అంతేనా?
అక్కడ ఇంటికి వచ్చింది, మంచం మీద పడుకుంది, టపీమని పైకి లేస్తుంది, టపీమని కింద పడుతుంది, టపీమని లేస్తుంది, టపీమని పడుతుంది.
సరేలే లత్తప్ప. వచ్చింది. మోత్సరాగం ఏమో చూపించకపోయో, మోత్సరాగం ఏంటో చూపించకపోయో.
అవును చూపించామండి.
ఏమని చెప్పారు?
ఆ డాక్టర్ గారు సమరం గారి దగ్గరికి తీసుకెళ్ళారు. ఇదంతా వలపరోగమే కానీ ఏమీ లేదన్నారు.
వలపరాగం.
అమ్మాయిని బల్ల మీద పడుకోబెట్టాడు, వెల్లకెళ్ళి పడుకోబెట్టాడు. మెడలో ఇంత పొడుగుంది నాయన, ఏదో శతస్కోప్ అట, చివరి బిల్ల ఉంది, అది పెట్టి అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ నొక్కి నొక్కి చూశాడు ఆయన.
అవునులే, బెల్ల ఉంటుంది. ఆ బెల్ల పెట్టి డాక్టర్ ఒకరికే ఉంది ఆ లైసెన్స్, వాళ్ళు ఎక్కడన్నా పెట్టి నొక్కి చూసుకోవచ్చు. ఆ లైసెన్స్ ఆ పిల్ల వాళ్ళకే ఇచ్చింది ప్రపంచం అంతా.
మీ మీకు కూడా లైసెన్స్ ఇస్తారు, మీరు కూడా చూస్తారు నాయన.
అలా ఇస్తే బేసిక్.
ముందు నన్నే ఇచ్చేయండి ముందు నన్నే పెట్టండి.
వచ్చి అమ్మాయి నన్ను మేజవాణిలో చూసిందన్నా కదా, ఒక్కసారి పిలు అమ్మాయిని.
అయ్యో పిలుస్తానండి. అల్లుడు గారు మర్చిపోయారండి. ఏమండి మీ దగ్గర మీ దగ్గర అది ఉందా?
అదే అది లేకపోతే ఇక్కడికి ఎందుకు వస్తుంది ఈ అమ్మ మాడ? ఏంది అది?
అది కాదు బాబు, చుట్టపేక.
ఈ మొన్న ముష్టి చేత పీకలు కాల్చడం అలవాటు అయిపోయి ఆ సొట్ట పీకలు అది ఉందా ముందే అడగొచ్చు కదంటే ఉందా ఒక పీక అని. లేవులే కానీ మా అంత గోల్డ్ ఫ్లేక్ కింగ్ సైజ్. ఎక్కడ పెట్టానబ్బా డబ్బులు? ఈ జేబా ఈ జే ఈ జేబులో పెట్టాను. రద్దబ్బా
ఏంటైనా లాగుతున్నావు?
ఏమీ లేదు, మధ్యలో గీత ఉంటాను అంటుకొని రెండున్నాయేమో అనుకున్నా.
అది బాబు
ఒకటి ఉందా పట్టు
సత్తుదా
సత్తుగా నీ అమ్మ కడుపు మన ఒరిజినల్ మేలిం బంగారం.
వచ్చిదేనా?
ఇందులో ఒక పావల చిత్తం ఏడు చిలకాయలు కొట్టుకొని తినమను. ఏమిటి ఏడు చిలకాయలు గుమ్మం కాడ కూర్చొని కొట్టుకుంటూ తినమని. ఎవరన్నా లోపలికి వస్తే లోపల శెట్టి గారు ఉన్నారా అని అడిగారనుకో, లేరు, ట్వంటీ ట్వంటీ క్రికెట్ మ్యాచ్కి వెళ్ళాడని చెప్పి.
అబ్బో ఐపీఎల్ ఆడతాడట ఈయన. ఈయన పర్సనాలిటీ చూడండి బాబు. ఐపీఎల్ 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 అన్నీ సిచ్చులే, అన్నీ సిచ్చులే.
నీకు ఇందాకే చెప్పానే వసే రత్తప్ప,
ఇక్కడ కొడితే స్టేషన్ అవతల పడద్దు. అమ్మాయి చిల్లర పప్పులు తిందండి, అమ్మాయి ఖరీదైన పప్పులు తింటుంది.
ఏం పప్పులు తింటది? ఏం పప్పులు అవి?
అమ్మాయి జీడిపప్పు, బాదం పప్పు, ఆకులు, పిస్తా, పటాపట్.
ఇంకా మన ఇండియాకి రాలేదు కానీ నీకు పంపిస్తాను. ఒక కేజీ లెక్క రాసితే ఒక కేజీ అర కేజీ చెప్పి పంపిస్తాను.
అల్లుడు గారు అల్లుడు గారు మీ దగ్గర జీడిపప్పు ఉందా?
బేసిక్గా
జీడిపప్పు ఉందా?
ఈ బద్దపప్పులు మీకేం సరిపోతాయి, గుండు పప్పులు అయితే ముందుగా సరిపోతాయి. ఇంట్లో ఉంది ఎంత తెమ్మంటావు?
అయితే ఒక అరబస్తా పంపించండి.
ఏంటది?
అరబస్తా,
జీడిపప్పు అరబస్తానా? గుండు పప్పు జీడిపప్పు అరబస్తా,
బస్తా బాదం పప్పు,
బస్తా బాదం పప్పు,
బస్తా పిస్తా, రెండు బస్తాలు పంచదార.
రెండు బస్తాలు పంచదార ఎందులో వేసుకుంటారే?
ఇవన్నీ మేము తింటే కదండి, మా ఇంటికి గొప్ప గొప్ప వాళ్ళు వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఆతిథ్యం ఇవ్వాలి కదా నాయన. అందుకని నాయన అయినా మధ్యాహ్నం పూట వేపుకుంటూ తింటాం, నేతితో వేయించుకుని.
అదే ఎలాగోనో తెలుసు ఉండాలి కానీ అన్ని పప్పులు అడిగారే, ఒక పావు కేజీ అయితే సరిపోద్ది. ఆ పప్పు మట్టుకు అడగలేదు, పావు కేజీ సరిపోద్ది.
అది కూడా పంపించేయండి, పంపించేయండి.
ధనియాల పప్పు
అయ్యో పిల్ల చేస్తుంది నాయనా.
నీ అమ్మ కడుపులు మాడ బస్తా జీడిపప్ప, అర బస్తా బాదం పప్ప, రెండు కేజీలు పంచదార. నీ అమ్మ కడుపు మన కిడ్నీలు అమ్ముకోవాలి మేము. అర్థమైందా? అమ్మాయి మీరు
నీ కిడ్నీలు ఎవరికి కావాలి నాయన? ఇడ్లీలాగా ఉంటాయి నీ కిడ్నీలు.
ఇడ్లీలు కాదే పిచ్చిదానా, నెయ్యి వేసుకుని తింటుంటే ఇడ్లీ ఎంత కమ్మగా ఉంటుంది. అది సరేగా తప్ప.
అయ్యి బాబు, ఇది కిడ్నీలు తినే రకం అనుకుంటా
ఇదిగో ఆలస్యం ఏంటంటే ఇంజిన్ మంచి స్పీడ్ మీద వచ్చింది, అర్థమైందా?
బాబు గారు.
ఇంజిన్ ఒకసారి చల్లబడిందా మూడు రోజుల దాకా ఇంజిన్ స్టార్ట్ కాదు. మన ఇంజిన్ అలాంటి ఇంజిన్ అర్జెంటుగా అమ్మాయిని విలు.
అమ్మమ్మ సుబ్బిశెట్టి గారు, సుబ్బిశెట్టి గారు అని కలవరించారు కదండి. ఇదిగోనే నీ వరహాల శెట్టి గారు ఇస్పెట్ టాసులా ఊడిపడ్డాడు.
ఇస్పెట్ టాస్ కదా తప్ప రెడీ క్యాష్తో వచ్చా.
నానాయనే నానాయనే పిలుస్తాను నాయన. ఏంటి నాయన ఇదంతా ఏంటి?
సిరిగొడ్డ శృంగార పురుషులకు గ్యాస్ కాదు నీ అమ్మ కడుపు కూడా.
గ్యాస్ లోపలికి
శృంగార పురుషులకు మట్టుకే వస్తుంది, శృంగార పురుషులకు మట్టుకు వచ్చే బొజ్జిది అందరికీ
శృంగార. ఓహో, శృంగా శృంగార కృష్ణుడు నికృష్టుడు.
తప్ప
నాయన కళ్ళు కనపడుతున్నాయా? మబ్బద్దాలు ఎట్టుకొచ్చాను.
మబ్బద్దాలు కదా తప్ప ఏ కూలింగ్ గ్లాస్ నువ్వు పెట్టుకుంటే అసలు ఏం కనిపించదు గుడ్డేలాగా.
అబ్బా, అమ్మాయిని పిలమంటారా?
అమ్మాయిని విలు.
ఇటు ఇటు బాబు అమ్మీ. పర్లేదు కదా, ఎర్రగా ఉన్నా తెల్లగా ఉన్నా మనకు కావాల్సిన డబ్బే. కొంచెం మెల్లగా తోమాను, చేపను తోమాను.
ఏం లతప్ప ఇట్లా ఏంటంది నల్లగా ఉన్నాడంట,
ఏం లేదు, చెవిలో చెప్తాను ఉండలేదు. నాయనా నాయనా కొంచెం నల్లగా ఉన్నారట.
ఇంకెందుకు? అది నా ఒరిజినల్ కలరే అది. పిచ్చిదాన, నలుపు గురించి నీకు తెలియదు, అమ్మాయికి చెప్పాలి. నలుపు గురించి నలుపు గురించి అమ్మాయికి తెలుపు, అర్థమైందా? యమునా నది నలుపు, యమునా నది నలుపు, యముడు నలుపు అతప్ప.
ఓహో,
యమునా నది నలుపు, యముడు నలుపు, రామచంద్రుడు నలుపు లతప్ప.
ఓహో,
రామచంద్రుడు నలుపు, రాత్రి నలుపు,
ఓహో,
నీలకంఠుడు నలుపు లతప్ప. నీలకంఠుడు నలుపు, నింగి నలుపు. ఇన్ని నలుపుల మధ్య నాదంత నలుపు, నాది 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 నలుపు.
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, మీరు నలిపేంత సామర్థ్యం మాకు లేదు కానీ నలిపే వాళ్ళు ఎవరన్నా నలుగురు గుమస్తాలు పంపించాలి నేను.
అత్తప్ప అంతేకాదు, అర్థమైందా? నలుపు గురించి అమ్మాయికి బాగా తెలుపు, మా ఇద్దరిని కలుపు, ఏసే తలుపు వినిపిస్తానే మీ అమ్మాయితో చింతపండు పులుపు.
అందుకే కదండి ఇన్నేళ్ళు అమ్మాయిని పెట్టి నీ చేతుల్లో పెడుతున్నాను. అమ్మాయి మన్మథ మలక,
అమ్మాయి మన్మథ మొలకి, అమ్మ మార్కాపురం పలక.
అల్లుడు గారు మోటుబావి గిలక.
మోటి బాబు గిలక్కల తప్ప పంచదార చిలక.
ఏం చిలక?
కింద కొరుకు తీయకుంటది, పైన కొరుకు తీయకుంటది.
అమ్మాయిని పిలుస్తాను.
అమ్మ ఏ నేను పనికిరానా?
లతప్ప, ఛే, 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 ఛే.
ఈ పూటకి నేను ఎంత ఇచ్చాను మరి నాకు మాత్రం చలేస్తుంది కదా పాపం.
నా బతుకు మీద విరక్తి వచ్చేస్తుంది. నేను ఎంత ఊపుతో వచ్చాను. అమ్మని విలువ
దుప్పటి కప్పుకున్నట్టు ఉంటుంది ఆయన.
దుప్పటిగా నీ అమ్మ కూడా శాపం చుట్టుకున్నట్టు ఉంటుంది.
చలేస్తుంది.
అమ్మని విలువ.
మమ్మీ పర్లేదే.